సంగారెడ్డి జిల్లా బీజేపీ మండల అధ్యక్ష పదవి ప్రకటన బీజేపీ పార్టీ కార్యకర్తల్లో చిచ్చురేపింది. దీంతో కార్యకర్తలు ఆఫీసు ఇన్ఛార్జ్తో వాగ్వాదానికి దిగి జిల్లా కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. పైరవీలకే పదవులు ఇస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర నాయకత్వం స్పందించకపోతే రాజీనామా చేస్తామంటూ హెచ్చరించారు. జిల్లా నాయకులు ఆందోళనకారులను బుజ్జగించేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఒకటే కుటుంబంలో రెండు పదవులు ఇవ్వవద్దు.
వద్దు, ఇవ్వద్దు,
ఒకటే కుటుంబంలో రెండు పదవులు ఇవ్వద్దు.
ఇవ్వద్దు, ఇవ్వద్దు.
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ.
మీకు ఇవ్వండి పెద్ద మనుషులు
మరి
వీళ్ళకి తెలిపేస్తుండే, మళ్ళీ అందరికీ ఇచ్చిన వాళ్ళకి
మళ్ళా మీరు ఎందుకు ఇవ్వాలి?
ఆ విషయం
తెలిపేస్తుండే.
ఆల్రెడీ
నాకు పేరు ఉండే కదా.
మరి మాకు చెప్తే మేము కూడా ఇస్తుంటాం కదా.
ఒక అధ్యక్ష పోస్ట్ ఉన్నది కదనే, ఇంకో చెప్పు.
అయ్యో, నేను ఆ రోజు అడిగినా, నేను ఆ రోజు అంటే అడిగితే ఏమన్నా తెలుసా?
లిస్ట్ తీసుకపోయారు కదనే.
అలా గిరి
ఇప్పుడు
అరే చూపిండి మళ్ళా.
మండల ఆఫీస్ చూపిండు మాకు, చూపిండు.
చూపించాలంటే జనరల్ సెక్రటరీ నువ్వే చూపెట్టాలి. నువ్వు అధ్యక్షుడు, అధ్యక్షుడు మీ అధ్యక్షుడు నువ్వు చూపెట్టాలి.
జిల్లా ఆఫీసు, జిల్లా మేడం చూపిస్తున్నా కదా, చూపించండి.
ఇప్పుడు పార్టీలో పైసలు లేని పార్టీ ఉన్నది, ఖాళీగా ఉంది పార్టీ, ఏం ప్రోగ్రామ్ లేవు, కూర్చొని మాట్లాడుతున్నాం అంటున్నాం.
మాకు సపరేట్ ఇచ్చిర్రు కదా కంది మండలికి కింద. నేనేమంటున్నా, ఇప్పుడు మనకు వ్యతిరేకంగా ఉంటే జిల్లా ఆఫీస్ పంపమంటారు.
మనం ప్రెస్ వాళ్ళని పిలిచినాం కానీ లోపలైతే పెట్టలేం కదా. వాడు అప్పటికే మనం మాట్లాడుతున్నాము, ఏం వాళ్ళతో కూడా
మేము లోపల పెట్టలేము అన్న.
ఇంకా అలా కూడా చెప్పు.
డిస్కషన్ చేయమన్నాడు మిమ్మల్ని బయటకు నేను లాగేసుకుంటున్నా అంటే
ఆడు ఎవడో చెప్పు.
జిల్లా జిల్లా ఇప్పుడు
వాళ్ళు ఆ నంబర్ ఇవ్వమంటే ఇస్తలేడు కదా.
అంటే కార్యకర్తలు రావడానికి కాదా పార్టీ ఆఫీస్? కార్యకర్తలు రావడానికి లేదా?
లేదా కార్యకర్తలు కాదా?
చేసినామా?
కార్యకర్తలు రావడానికి ఉన్నది, అన్నిటికున్నది, కానీ కార్యకర్తలు అగెనెస్ట్ గా కొట్లాడనీక లేదు కదా.
ఎవరికి కొట్లాడినా
ఎవరు కొట్లాడినావు?
మేము ఏడగొట్లానేమో.
నేను ఏమంటున్నా, మీరు ఒక ప్రెస్ నోటు విడుదల ఆమెకి ఇయ్యంగానే ఇవ్వాలి.
మేము ఏమని ఇస్తాం? ఎవరన్నా మేము ఇయ్యలేము, వాళ్ళు వచ్చినారు.
అరే ఎవరు
ఇప్పుడు మేము ఇంకే
ఇప్పుడు మీరు ఏం కార్యాచరణ ఉన్నదో ఆ కార్యాచరణను పేపర్ రూపకంగా ఆమెకు ఇచ్చిరా దృష్టికి.
ఆల్రెడీ ఆల్రెడీ పంపించిన మే గ్రూపులలో రాత్రి నుంచి ఫోన్లు లిఫ్ట్ విను, ఫోన్లు లిఫ్ట్ చేయనప్పుడు ఎందుకు అందుబాటులో లేనప్పుడు
ఇస్తామే, పంపిస్తాం. గ్రూప్లో పెడతాం. గ్రూపులలో ఆమె వస్తాం అనుకున్నాం, జిల్లా అధ్యక్షులు ఉంటుందేమో వచ్చినాము.
అసలు నామినేషన్లో లేని పోస్ట్ ఎట్లా ఇస్తారు?
అధ్యక్షురాలు అంటే ఒక్క నిమిషం ఆగు. 4 పార్టీలు మారిన వాళ్ళకి అధ్యక్షులు చేస్తారు, పార్టీలు మారినోడు సస్పెండ్ అయిన వానికి తండ్రి కొడుకులకు ఇస్తారు.
పార్టీ ఆఫీసుల మీద అది కాదు, పార్టీ ఆఫీసుల మీద రాళ్ళు కొట్టిన వాళ్ళకి, బ్యానర్లు చింపిన వాళ్ళకి,
అట్లా అది మీరు క్వశ్చన్ చేయకుండా ఈడెట్లా చేస్తారని చెప్పేసి మన దాంట్లో మనమే అన్నప్పుడు ఇంకా ఏడ కార్యకర్త ముంగట
వాళ్ళకి పోస్ట్ ఇస్తారు.
నేను ఏమంటున్నా, ప్రొసీజరు రచ్చకెక్కకుండా
ఏడబడతాడు? ఆ రచ్చ అవునన్నా ఏముంది, నేను పార్టీని
పార్టీని అంటలేము,
వినకపోతే
అంటలేము.
వ్యవస్థ పార్టీ కాదు.
పార్టీని మనం ఇప్పుడు
రసగెక్కుతారన్నా, వినకపోతే ఎక్కుతారు.
ఆగో నీకు నీ కొడుకుకు, మా భార్య భర్తలకు, తండ్రి కొడుకులకు
మనము పార్టీని మనం ఎక్కడ కూడా చేస్తలేము. ఇది కుటుంబ పాలన లాగా చేయకుండి, ఇంతకు ముందు
ఇప్పుడు
ఇది జిల్లా మన ఇది బీజేపీ పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ
చేసినట్టు ఇప్పుడు చేయకుండి అంటున్నాం అంతే. చెప్పు.
నేనేమంటున్నా, నేను అనేది ఇవన్నీ ప్రెస్ తీసుకురాకముందే నువ్వు ఇంటర్నల్ గా అన్ని విధాలా నువ్వు ప్రయత్నం చేసినాక
చెప్పండి, ఏ పార్టీ చెప్పండి. కుటుంబ పార్టీ చేస్తారు మొత్తం దీన్ని.
వాళ్ళు అవును, నేను ఏం చేయాలి
అప్పుడు వినకపోతే నువ్వు ప్రెస్.
జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ కూడా చేసినాం, నర్సింగ్ అన్న కూడా చేసినాం.
ఇప్పుడు? రాష్ట్ర పార్టీ కూడా చేసినాము.
మా పోస్టు మా పేర్లు తీసుకపోయిండు కదా, మరి ఎందుకు చేయలేవన్నా అని అంటారు.
చెప్పు. చేయలేమని లేపుతలేడు.
లేపుతలేడు నర్సింగ్.
ఎవరు?
అరే నర్సింగ్ అన్న, నర్సింగరావు మా పేర్లు తీసుకపోలేడా?
నర్సింగ్ తీసుకోవాలేడా? ఇప్పుడు 7 మంది పేర్లు ఇచ్చినాము, 7 మందిని ఎందుకు రిజెక్షన్ చేసిరు? పార్టీకి పని చేయలేడా, యాక్టివ్గా లేడా, లేకుంటే ఇంకా ఏజ్ ఎలిజిబుల్ కాలేదా, ఇంకా ఏమన్నా లేకపోతే పార్టీ వేరే పార్టీలో పోయి మళ్ళీ రాలేడని చేయలేరా?
పార్టీలు మారలేమని ఇయ్యలేడా? మన వేరే పార్టీలకు పోయి
తర్వాత ఏం సూచన చేసిరంటే ఈ 7 మంది
రావద్దంట, నిరసన చేస్తే మేము ఏం చేయాలి?
నిరసన
లోపల ప్రెస్ మీట్ పెడతా అంటే జిల్లా ఆఫీసులో ఎట్లా పెడతారు ప్రెస్ మీట్?
పార్టీ కార్యకర్తలు కదా, జనరల్ సెక్రటరీ ఉపాధ్యక్షుడు
పార్టీ కాదు,
నువ్వు కంది మండలి కాబట్టి మండల ఆఫీస్లో పెట్టు.
అరే పార్టీ ఆఫీస్లో పెట్టుకుంటాను.
పెట్టనిస్తలేరే, బయటికి రమ్మంటారు, పెట్టనిస్తలేరు. ప్రెస్ మీట్ పెడదామని వచ్చినాం.
జిల్లా ఆఫీస్లో పెట్టొద్దు కదా.
అరే మండల్ పార్టీ మా మండలంలో
ఆఫీస్ దగ్గర ఉన్నది ఏది ఉన్నా అదే పెడతాము. జిల్లా ఆఫీస్, మండల ఆఫీస్ ఏమది?
మా మండలంలో జనరల్ సెక్రటరీ నేను ఒక ఉపాధ్యక్షుని అన్నా, నేను ఉపాధ్యక్షుని ఉన్నా.
ఇప్పుడు మండలం ఉన్నది కాబట్టి ఈడ అనుకూలంగా ఉన్నది కాబట్టి పెడుతున్నాము.
మాకు మండల ఆఫీస్ లేదు కదా.
జిల్లా అధ్యక్షురాలకి అట్లా కూడా చెప్పొచ్చు కదా.
ఎందుకు ఇప్పుడు రాజీనామా చేసి మన పోస్టులో
అరే మాట్లాడుకోనికి అవకాశం లేదా అన్న మాకు? ఇలా రానికి హక్కు లేదా మాకు?
వద్దన్నారంటేనే అరే రావద్దా?
నరేంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి.
తాళమే ఇప్పుడు నువ్వు పార్టీ ఎవరేమన్నారో వాళ్ళ పేరైనా చెప్పు, లేకపోతే
అందరు కలిసి మూకుమ్మడిగా
భారతీయ జనతా పార్టీ.
పర్మిషన్ తీసుకోవాలంట, తాగి ఉన్నాడు ఈయన. అవునన్న, ఆఫీస్ బాయ్ అంట, దశరథ అంట.
ఆయన సొంత డిసిషన్ కాదు ఇది.
సొంత డిసిషన్ కాదు.
ఆయన
మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా?
మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తాగి
నైట్ లేదు, నేనే తెప్పిస్తా.
ఆ ముఖం చూపెట్టు ఒకసారి, వీడియో తీసి వీడియో తీసి.
నోట్లో పెడతా.
పార్టీ ఆఫీస్ దగ్గర మమ్మల్ని నువ్వెవడు?
పని చేయడానికి వచ్చిర్రు, పని చేయడానికి వస్తే దొంగ చేస్తున్నారు.
పార్టీ ఆఫీస్ దగ్గరికి పోవాలా తాళం?
కష్టపడ్డారు మేము. సున్నా జీతం తీసుకుంటారు మీరు. మేము రూపాయి తినంరా.
నువ్వెవడో తొందరగా పార్టీ ఆఫీస్ నుంచి 3 ఏళ్ల నుంచి గుద్ద తెంగుతున్నావు.
అరే నువ్వేమని రా బాయ్? అరే ఏం అవసరం రా?
పైసలు ఫోటో తీసి
ఏం అవసరం? ఏం అవసరం?
వాడు తాగిండు.
తాగలేవారా నువ్వు? తాగి నాటకాలు పెంచుతున్నావు.
మిషన్ తెప్పిస్తే ఇప్పుడు
పోలీసు వాళ్ళకి పిలవన్నారా? 100 కాల్ చేసి పెట్టానా మిషన్?
అలా పేరు చెప్పు, ఎవరు చెప్పిరో చెప్పు.
ఎవడే?
తాళమేరా.
వాడు పిలిపి ఎవడైతే గుద్దలు కాకుండా వాడు చెప్పిండు కదా, వాడు రమ్మని.
పిలిపి తాళం, నువ్వు తాళమే ఇప్పుడు. ఎవరు చెప్పిన తాళమే నువ్వు?
ఏ నువ్వు తాళం వేస్తానో కదా, ఇప్పుడు
ఏరా తాళం వేస్తావు కదా? ఏ తాళం తీసుకురా, తాళం దాపో, తాళం
ఎవడు రావద్దు ఇక, ఎవడు రావద్దు, మనమే కాదు ఎవడే రావద్దు. తాళం ఎప్పుడు తీస్తాడో చూద్దాం.
5 రోజుల దాకా లోపలికి ఎవరు రావద్దు. నువ్వు అన్నావు కదా, పర్మిషన్ తీసుకున్నా అని చెప్పినావు కదా, 5 రోజుల దాకా.
ఈయనే కూర్చుందాం.
జిల్లా అధ్యక్షుడు వస్తాడు, ఎవరు వస్తారో రాని
నువ్వు 5 రోజుల లోపల రావద్దు. రేపు ఎవడన్నా ఇలా వచ్చిందనుకో ముందు నీ భర్తం పడతాం, నువ్వు ముందు తాళమే.
తాళమేరా భయ్, ఇప్పుడు దాకా అన్నావు కదా తాళమే.
ఎక్కడికైనా మేము వేరే పార్టీ వాళ్ళమా లేకపోతే ఇంకెక్కడికైనా తిరగనీకి వచ్చినామా నీ
అది కాదు,
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వచ్చినా తాళం
ఆఫీస్లకి?
అడిగి కావాలంట.
వేసుకుంటాడు.
పార్టీ ఆఫీస్ పై పార్టీ కార్యకర్తల పార్టీ కార్యకర్త వస్తాడు.
ఏ నువ్వు తాళమే ఇప్పుడు తాళం వేసి తీయనే తీయక 5 రోజుల దాకా
తాళమే.
అరే ఏమన్నా
తీయకు. ఈడ పెట్టుకోవాలి 5 రోజుల దాకా.
నువ్వు తాళమే తాళమే ఈడ వస్తున్నాం, కింద వస్తున్నాం.
ఏయ్
వాడు బయటికి వేసంట, వాడు తాళం వేస్తాడంట.
మేము బయట కూర్చుంటాం, మేము బయట కూర్చొని మాట్లాడుకుంటాం.
మొడ్డాది.
నువ్వు డోర్ వేసుకో, నీ పని నువ్వు చేయి, నీ పని నువ్వు చేయి. నువ్వు బయటకు రా.
హలో, మస్తు మంది ఉన్నారు.
దొబ్బుటోడా ఆడు లాస్ట్ టైం మనం ఫ్యాన్ల విషయంలో పోతే వాడు ఇచ్చేసి మనం ఏం చేస్తాం అన్నాడు వాడు.
అన్నా
ఎవరు
మేము రావద్దంట.
ఎవరు పేరు?
పార్టీ ఆఫీస్ మాదే అంటున్నా.
పార్టీ మాది, పార్టీ ఆఫీస్ మాది.
మీది అంటలేను, మీది అంటలేను, మీది లేదు ఆఫీస్.
ఎవరు చెప్పారు? తాళమే ఏడు తాగనీకి వచ్చినాం మేము, తాగనీకి వచ్చినాం అనుకుంటున్నావా?
దర్శన
పార్టీ ఆఫీస్ మాది, మాది పార్టీ ఆఫీస్ అంటున్నా కదా.
నీకు ఎవరు ఫోన్ చేసినా మీరు చెప్పేసి అయిపోతుంది కదా.
ఎవరు చెప్పారు? తాళం వేసుకోమని ఏం నువ్వు తాళం ఎవరు వేస్తావో చూస్తా.
వీళ్ళ
ఎవరు చేస్తావు?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.